పాయకరావుపేట నియోజకవర్గ పరిధిలో మెగా డీఎస్సీ ద్వారా ఎంపికైన నూట నలభై ఏడు మంది ఉపాధ్యాయులను రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. వేంపాడు టోల్ ప్లాజా సమీపంలో భారతీ కన్వెన్షన్ హాల్లో హోంమంత్రి వంగలపూడి అనిత ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ముందుగా గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపికైన ఉపాధ్యాయులకు నూతన వస్త్రాలు, సన్మాన పథకాలు, మొక్కలను అందజేసి ఘనంగా సత్కరించారు. పాయకరావుపేట మండలం పిఎల్పురం గ్రామానికి చెందిన ధనలక్ష్మికి అపాయింట్మెంట్ ఆర్డర్ను మంత్రి స్వయంగా అందించారు.
ఆలస్యం అవుతుంది అనే ఉద్దేశంతో మేడం గారే చిన్న మార్పు చేశారు. ఫస్ట్ రోలో ఎవరు కూర్చున్నారో వాళ్ళు దయచేసి మన వాలంటీర్స్ కానీ ఎవరైనా ఉంటే ఎంఈఓస్ కానీ వరుస క్రమంలో ఉన్న వాళ్ళు ఒక్కొక్క సీట్లో కూర్చున్న ఒక్కొక్కరిని వరుసగా పంపించండి. వరుస క్రమంలో పంపించండి. మేడం గారు మహిళా టీచర్లందరికీ కూడా చీర, మేల్ టీచర్స్ అందరికీ కూడా ఒక జత బట్టలు కూడా పెట్టి పంపిస్తున్నారండి. మేడం గారి యొక్క ఈ సహృదయానికి పండగ రోజున పిలిచి ఆడపి మీరు కొత్త పాఠశాలలో ఎక్కడెక్కడ టిక్ పెట్టుకొని మీరు వెళ్ళేటప్పుడు మొక్కలు ఇచ్చి పంపిస్తాము, ఎవరు కంగారు పడకండి. మేడం గారి చేతుల మీదుగా ఒక నలుగురు ఐదుగురికి మాత్రమే మొక్కలు ఇవ్వబడతాయి. ఇక్కడ ఫోటో తీసిన తర్వాత పైన కౌంటర్ ఏర్పాటు చేయబడింది. మీరు వెళ్ళేటప్పుడు మీ చేతికి మొక్కలు ఇచ్చి పంపిస్తారు అందరికీ కూడా. కార్యక్రమం సన్మాన కార్యక్రమం అయిన తర్వాత బయట కౌంటర్ పెట్టి మొక్కలు అందరికీ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అమ్మా పేరెంట్స్ ఆగిపోండి, క్యాండిడేట్స్ రండి చాలు. క్యాండిడేట్స్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే రండి. వచ్చేయండి, ఎదుగు వచ్చిన వచ్చి మిగిలిన అక్కడ మేడం గారు మేడం గారు దగ్గర మధ్యలో చాలా మంది నిలబడ్డారు, వెనక ఉన్న వాళ్ళకి కనిపించట్లేదు స్టేజ్ మీద ఏం జరుగుతుందో. దయచేసి అందరూ కూడా మీ మీ సీట్లలో మీరు కూర్చోండి. దయచేసి అందరూ కూడా మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుచున్నాం. కార్యక్రమం పూర్తయిన తర్వాత ఎంపికైన అభ్యర్థులతో కలిసి మేడం గారు కలిసి భోజనం చేస్తారు. అక్కడ మేడం గారు రండమ్మా, త్వరగా రండి. అయ్యా దయచేసి ప్రెస్ వారి వెనకాల ఎవరు కూడా నిలబడవద్దండి. చాలా మంది కెమెరాలు తీసుకుని వస్తున్నారు. మీ అభ్యర్థులు.
అటువంటి అలాంటి గురువు స్థానంలోకి మీరు వెళ్ళబోతున్నారు. వెళ్ళబోయేటప్పుడు కంపల్సరీగా మీ అందరికీ ఒక మాట చెప్పాలి, మిమ్మల్ని అందరినీ విష్ చేయాలి, మీ బాధ్యత చెప్పాలి. ఇంకొక చిన్న కోరిక కోరిక మీద నేను ఇక్కడ మీ అందరినీ కూడా పిలిపించడం జరిగింది. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా సన్మానించుకొని మీతో పాటు ఒకసారి స్పెండ్ చేసి, టైం స్పెండ్ చేసి, ఈ మొక్కలు ఏంటని చూస్తున్నారు కదా, ఇది రేపొద్దున మీకు మీ గుర్తుగా, అంటే నాకు మీరు ఇచ్చే గౌరవంగా భావించండి. మీరు ఏ స్కూల్లో జాయిన్ అవుతారో ఇప్పటివరకు మీకు తెలియదు కదా, తెలియదు కదా. మీరు వెళ్ళిన తర్వాత స్కూల్లో మీకంటూ గుర్తుండాలి కదా, అవునా? అది మీ మినిస్టర్ గారు మీకు ఇచ్చిన మొక్క తీసుకెళ్ళి మీరు ఏ స్కూల్లో జాయిన్ అవుతారో జాయినింగ్ ఆర్డర్ తర్వాత ఈ మొక్క తీసుకెళ్ళి అక్కడ ఆ మొక్కని పెంచే బాధ్యత, అది మూడు సంవత్సరాలు ఉంటారా మీరు, ఐదు సంవత్సరాలు ఉంటారా, ఎనిమిది సంవత్సరాలు ఉంటారా నాకు తెలియదు, కానీ ఆ మొక్కని పెంచుకునే బాధ్యత మీదే. మీరు రేపు పొద్దున రిటైర్ అయిన తర్వాత అయినా నేను ఫస్ట్ ఈ స్కూల్కి వెళ్ళాను అంటే ఆ మొక్క కనిపించాలి మీకు. అందుకే అందరికీ మామిడి మొక్కలు తీసుకొని ఇచ్చాను. ఎందుకంటే ఆ కాయలు తినేటప్పుడైనా మా టీచర్ వేశారు అని చెప్పి తర్వాత పిల్లలకైనా తెలియాలి. ఇందాక.